Good morning all of you. Welcome to AnjanTV1News. ప్రజా ప్రభుత్వ సమస్య పరిష్కార, ప్రజాక్షేమ, ప్రజలందరి సంక్షేమ పవర్ఫుల్ పవర్ అంజన్ మీడియా సేవలో అంజన్ TV1 ఆధ్వర్యంలో అంజన్ కంప్యూటర్ స్టూడెంట్ సమక్షంలో ప్రజలందరి మధ్య భారీ ఘనంగా పేదరిక నిర్మూలన, నిరుద్యోగ సమస్య పరిష్కారంగా సమాజ అభివృద్ధికి, దేశ పురోగభివృద్ధికి ప్రతి గ్రామ పట్టణ ప్రాంతాలలో ప్రతి విద్యార్థికి కంప్యూటర్ విద్య, ప్రతి ఇంటికి కంప్యూటర్ ఉద్యోగం, ప్రతి ఒక్కరి జీవితం సుఖ సంతోషాలతో ఉల్లాసం, ప్రతి వారి జీవనము ఆనందోత్సవాలతో సంబరం. So subscriber, share, like, comment, link me AnjanTV1News యాజమాన్యం. అంగన్వాడీల నిరసన ర్యాలీకి మద్దతు తెలిపిన శ్రీ సత్యసాయి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, నియోజకవర్గం ఇన్ఛార్జ్ బీకే పార్థసారథి. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం సోమందేపల్లి ప్రాజెక్టు గోరంట్ల మండల కేంద్రంలో అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం అంగన్వాడీలు 14వ రోజులుగా చేపట్టిన నిరసన కార్యక్రమానికి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ పార్థసారథి వీరికి పూర్తి సంపూర్ణ మద్దతు తెలియజేయడం జరిగింది.
మేము ఇల్లులో తిరిగి ప్రచారం చేసుకున్నటువంటి సందర్భంలో మా చెల్లెమ్మలు, మా అక్కగారు యొక్క డిమాండ్లు దాదాపుగా అంగన్వాడీ వర్కర్స్గా, టీచర్స్గా దాదాపు 14 రోజులు, 14 రోజు ఈరోజు నిరసన కార్యక్రమాలు, ధర్నా కార్యక్రమాలు మన రాష్ట్రమంతా కూడా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. వాళ్ళ సమంజసమైనటువంటి కోరికలు అంటే ఎలక్షన్ ముందు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. అయితే ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్ల వ్యవహరించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆ రోజుల్లో ఏం చెప్పాడంటే తెలంగాణతో సమానంగా మా ఆడబిడ్డలను ఆదుకుంటామని ఆ రోజు హామీ ఇచ్చి ఎలక్షన్స్ లో మహిళా మనులంతా ఆ రోజు ఏదో ఈ జగన్మోహన్ రెడ్డి వస్తాడు, మాకు మేలు చేస్తామని ఆ రోజు అనుకున్నారు. అదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో దాదాపుగా 10,000 రూపాయలు పెంచడం కూడా జరిగింది, మీకు అందరికీ తెలుసు, అవునా కదా? తర్వాత 26,000 రూపాయలు ఈరోజు వీళ్ళు అడుగుతున్న డిమాండ్ 26,000 రూపాయలు. అదేవిధంగా కర్ణాటక ప్రభుత్వంలో ఈరోజు 22,000 రూపాయలు ఇస్తున్నారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి కూడా 18,000 రూపాయలు ఇస్తారని హామీ ఇవ్వడం జరిగింది, అది నెరవేరుస్తారు. అదేవిధంగా ఈనాడు ఏదైనా ఇలాంటి నిరసనలు కానీ అదేవిధంగా ధర్నాలు చేపట్టినప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల హక్కు, ఆ హక్కును దాని మీద చర్చించాలి. ఉపసంఘాలు, మంత్రివర్గ ఉపసంఘం వేసి దానిలో వాస్తవాలంతా కూడా తెలుసుకొని వాళ్ళ సమంజసమైనటువంటి కోరికలు తీర్చాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. అయితే మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఇదేదో ఎలక్షన్లు వచ్చాయి, ఏదో పార్థసారథి కూడా ఇట్లా చెప్తున్నాడు, వాస్తవానికి దగ్గరగా ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలన్నీ పెరిగిపోయినాయి. కుటుంబాలు పోషించాలంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఈ రోజు ఒక రోజు కూలీ తీసుకున్నట్టయితే 3000 రూపాయలు ఉంటుంది ఆడవాళ్ళకైతే, మగవాళ్ళకైతే 500 రూపాయలు. అంటే దాదాపుగా నెలకి 99,000 రూపాయలు కూలీ చేసిన వస్తుంది. కానీ వీళ్ళు కాయ కష్టం. ఈరోజు పౌష్టికాహారం కానీ గర్భవతులకు సంబంధించినటువంటి విషయాలను అయితేనేమి అన్ని రకాల పిల్లల్ని చూసుకునే బాధ్యత వీళ్ళ మీద ఉన్నటువంటి సందర్భంలో తప్పకుండా న్యాయమైనటువంటి కోరికలు నెరవేర్చాల్సినటువంటి అవసరం ఈ ప్రభుత్వం మీద ఉంది. అందుకోసమే రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు తప్పకుండా ఈ ప్రాంత వాసిగా మీ యొక్క సమస్యలు చర్చించి చంద్రబాబు నాయుడు గారితో ఒప్పించి మెప్పించి మీకు తప్పనిసరిగా న్యాయమైనటువంటి జీతాలు తప్పనిసరిగా ఇప్పిస్తారని ఈ నిండు సభలో మీకు హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.